నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, 100% ఉంటుంది, లేకపోతే 0% ఉంటుంది.
<laughs>
ఎందుకు చెప్తా,
ఎందుకు?
బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్,
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు పూజల్లో కూర్చోవడము,
కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో, రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine Power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure. What you want me to do? ఏం చేయాలి నేను?
సో మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
<laughs> గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్, అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, 9వ తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్.
ఓకే, రైట్.
రైట్ హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి.
మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందండి శ్రావణ మాసం according to tarot card reading?
మీది వృషభ రాశి కాబట్టి I request you first card మీరు తీయాలని.
మొత్తం బయట పెడుతున్నారు మీరు.
<laughs>
ఓకే,
తర్వాత నేను రెండోది మూడోది నేను తీస్తాను, మీరు మెయిన్ జిస్ట్ చదవండి.
షూర్.
నెక్స్ట్ ఈ రెండు మైనర్ నేను చదువుతాను. మీరు వృషభ రాశి కాబట్టి మేజర్ మీరే చెప్పాలి ఏం కార్డు వచ్చింది అది,
ఓకే, స్వార్డ్స్ వచ్చిందండి.
ఎన్ని స్పాట్స్ అదే దాని మీద రాసి ఉంటుంది కదా,
8 8
8 ఆఫ్ స్పోర్ట్స్. ఆ ఏ ప్లానెట్ పైన చదవండి.
Jupiter and yeah, Jupiter planet కి సంబంధించింది. Negative thoughts, self imposed restriction, victim mentality. Okay, you feel like being trapped, however you are the one keeping yourself in this situation. You are the one who are keeping yourself in this situation through negative thinking. You can take the blindfold off and walk away at any time <laughs> అని అంటున్నారు.
అంటే మన తెలుగులో చెప్పాలంటే చాలా సింపుల్గా self imposed negative thoughts and restriction. అంటే బాగా నెగిటివ్ థాట్స్ ఉంటాయి, మనకు మనము కళ్ళగంతలు కప్పుకొని మనల్ని మనం విక్టిమ్ అని అనుకుంటున్నాము, కానీ అది ఏమి నిజం కాదు.
నెగిటివ్ థాట్స్ ఉంటాయి బాగా అని అనుకుంటున్నాం.
దయచేసి ఇలాంటివి నమ్మొద్దు. కళ్ళు చెవులు ఓపెన్ చేసి
టేక్ ఆఫ్ the blind, అది బ్లైండ్ ఫోల్డ్ తీసేసేయండి.
అదే బ్లైండ్ ఫోల్డ్ తీసేయండి, నిజమేంటో గ్రహించండి. నెగిటివ్ వద్దు, మనకు పాజిటివే కావాలి. దయచేసి నెగిటివ్ జోలికి పోవద్దు. కానీ విపరీతమైన నెగిటివ్ థాట్స్ రాబోతున్నాయి ఈ మంత్.
ఈ మంత్ అంతా కూడా.
అది అందరి గురించి, ఫర్ ఎవ్రీ వన్.
సో జూపిటర్ జెమినై వచ్చింది కాబట్టి మనకు జెమినై అంటే కమ్యూనికేషన్, మనం ఎవరితో మాట్లాడుతున్నామో, ప్లస్ జూపిటర్ గురువులు, వీళ్ళ గురించి రావచ్చు. కాబట్టి దయచేసి అవన్నీ తప్పు ఆలోచనలు, ఏ గురువు గురించి కానీ, మెర్క్యూరీ అంటే ఫ్రెండ్, ఏ ఫ్రెండ్ గురించి కానీ తప్పు ఆలోచనలు వస్తే అది పెట్టుకొని దాన్ని అలా మిక్సీలో తిప్పినట్టు ఆ ఆలోచనలు తిప్పొద్దు.
ఓకే
అందరు మంచోలే, ఏది జరిగినా మన మంచికి జరుగుతుంది అనుకొని ముందుకెళ్ళాలి.
ఓకే.
సో నెక్స్ట్ ఈ 2 మైనర్ కార్డ్స్ ఏంటో చదివేద్దాం.
Sure.
Page of Pentacles and 3 of Cups అంటే ఏం లేదు, celebration, friendship, collaborations, manifestation, financial opportunity, skill development. So దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఫస్ట్ సెలబ్రేషన్స్ ఉంటాయి, అంటే మాల్కి వెళ్ళడం, పార్టీకి వెళ్ళడం, ఫంక్షన్కి వెళ్ళడం. మీరు ఆలోచించండి, ఎప్పుడైనా నెగిటివ్ థాట్ వస్తే మనిషి ఫస్ట్ దాని నుంచి బయటికి రావడానికి పార్టీ చేద్దాం అనుకుంటారు.
ఏదైనా ప్యాంపర్ చేసుకోవాలి మనల్ని మనం అని అనుకునే థాట్ ప్రాసెస్ ఉంటుంది చాలా మందికి.
లేకపోతే అయిపోతారు రా బాబు నెగిటివ్ థాట్స్, నేను తట్టుకోలేను రా నాయన, బయటపడాలని చెప్పేసి I want some break.
I want some break
Correct. ఆడాలైతే మాల్కి వెళ్ళి నాకు తెలిసి షాపింగ్ చేసేస్తారు.
shopping. అండ్ ఇది శ్రావణ మాసం కాబట్టి షాపింగ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఈ సెలబ్రేషన్స్ ఎలాగో ఉంటాయి. అటు స్పిరిచువల్గా చూసుకుంటే లక్ష్మీదేవిని చాలా అద్భుతంగా మనం కొలుచుకుంటూ ఉంటాం ఈ మాసం అంతా కూడా. ఆబ్వియస్గా అలా కూడా అనుకోవచ్చు. ఇంకా ముహూర్తాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఎలాగో ఉంటాయిగా.
కానీ ఎక్కువ చేసేది వృషభ రాశి వాళ్ళు చేస్తారు. మీరే చెప్పేశారు ఇప్పుడు నాకు మీరు ఏం చేయబోతున్నారని.
Yeah.
Next Page of Pentacles, manifestation, financial opportunity, skill development. Skill development అంటే ఏదో ఒకటి నేర్చుకోవడం, అర్థం చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు గురువక్రం ఉంది, దానివల్ల ఏం జరుగుతుంది నేర్చుకొని ఉండొచ్చు, నేర్చుకుంటారు. అంటే ఏదో ఒకటి చదువుతారు, సమ్ డెవలప్మెంట్ జరుగుతుంది, స్కిల్స్ అనేది పెంచుకుంటారు, ప్రాక్టీస్ చేస్తారు, ఏదో ఒక సబ్జెక్ట్ మీద ఇంప్రూవ్ అవుతారు. సో ఏం లేదు, బాగా చదువుతారు, కష్టపడతారు, ముందుకెళ్తారు. You will work hard, you will go ahead and there will be opportunities, financial opportunities.
Right.
ఏమైనా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కూడా మీ దగ్గరకు వస్తాయి, మీరు దాన్ని ఎన్కాష్ చేసుకోవచ్చు.
Right. Right.
But ఇదంతా జరిగేటప్పుడు మైండ్లో మొత్తం నెగిటివ్ ఉంటుంది, అది కొంచెం జాగ్రత్త. మిగతా అంతా బాగానే ఉంది. సో బాగానే ఉంది, పర్లేదు. వృషభ రాశి నేను చెప్పాలంటే 70 to 80% it's nice.
Good. The how you deal అనేది matters end of the day. Right అండి, బ్యూటిఫుల్ మంత్ గానే ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఎక్సెప్ట్ this negativity, ఆ థాట్స్ అనేవి మాత్రమే ఉంటాయి అని అంటున్నారు కాబట్టి వాటి నుంచి బయటపడి డెఫినెట్గా ఈ మాసం అంతా వృషభ రాశి వారికి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.